చిన్న మనిషి వెనకాల కూడా.
Brother, I love you so much.
Yes, brother.
Hi guys, welcome to Telugu truck vlogs. నేను మీ హరీష్. సో అందరూ ప్రతి వీడియోలోనైతే అడుగుతా ఉన్నారు కదా, శ్రీకాంత్కి మీకు ఏమైంది, శ్రీకాంత్ ఎందుకు రావట్లేడు, ఏం కదా అని. సో ఇక శ్రీకాంత్కి ఏమైంది ఏమైందని ఊకే అడుగుతారు, ఊకే కామెంట్కి కూడా రిప్లై ఇవ్వలేకపోతానా. సో ఆ మాటలనే చెప్పితే కదా,
అలనాటి రామచంద్రుడి కన్నింత సాటి.
నిన్ను కొట్టినా తిట్టినా, మరి ఎందుకు వస్తలేవు డ్యూటీకి, ఏం కదా?
ఏమనలే. మ్యారేజ్ అయింది కదండి.
పెళ్ళయిందా? ఆషాఢం కదా, ఆషాఢంలోనే రావచ్చుగా,
ఆషాఢం అంటే అన్నీ రాలేదండి, ఇంకా రావడానికి అవ్వలేదండి.
ఏం రాలేదు? సో శ్రీకాంత్ అయితే వచ్చాడు, శ్రీకాంత్ డ్యూటీకి రాలేదు. సో మన లోడ్ ఇక్కడ ఒక ఊరు దగ్గర కదా, మనోడికి ఒక 100 కిలోమీటర్లు అనమాట. నిన్న ఒక కామెంట్ చూసి ఫీల్ అయ్యిండు, ఫీల్ అయ్యి నైట్ ఫోన్ చేసిండు, మనం క్లారిటీ ఇచ్చేద్దాం అన్నయ్య, ఇక నేనే వచ్చేస్తున్నా బండి దగ్గరికి అని చెప్పేసి మార్నింగ్ అయితే రావడం అయితే జరిగింది. సో రీసెంట్గా పెళ్ళి అయింది అనమాట. ఇక కొత్త పెళ్లి కొడుకుని డ్యూటీకి రమ్మంటే నాకు కూడా అది పద్ధతి కాదు. అది కొత్తగా పెళ్ళి అయిన వాళ్ళకి ఇక ఉంటాయిగా ముద్దు మురిపాలు, ఇక మనం డ్యూటీకి రమ్మంటే గలీజ్గా ఉంటుంది. మరి ఎప్పుడు వస్తావు, వస్తావా అసలు?
వస్తారండి.
రాడు. ఎందుకో చెప్తా నేనండి. మనోడు రీసెంట్గా కాఫీ షాప్ ఓపెన్ చేశాడు మన అన్నవరం దగ్గర. లొకేషన్ చెప్తాముడు, ఎక్కడ?
అన్నవరం హైవేలో ప్రసాదం కౌంటర్ పక్కన.
ఏ చాయ్ చటుక్కున తాగరా భాయ్, ఈ చాయ్ చమక్కులే చూడరా భాయ్.
ప్రసాదం కౌంటర్ పక్కనే ఉంటుంది మనోడిది. ఒకసారి సరే, ఇప్పుడు నా పక్కన ఉన్నాడు కాబట్టి మరి అసలు నిజం చెప్తలేడు అని ఎవరికైనా డౌట్ ఉంటే అక్కడికి వెళ్ళి శ్రీకాంత్ని పర్సనల్గా కూడా అడగండి. సో నిన్నటి వీడియోలోనైతే మనకు నార్మల్గా దుంప ఎట్లుంది ఏం కదా అనేది అయితే చూపించాను కదా లోడింగ్లో. ఈ రోజు వచ్చేసి అసలు ఆ చెట్లు ఎట్లా కట్ చేస్తారు, దుంపని ఎట్లా బయటికి తీస్తారు ఏంటి అనేది అయితే పూర్తిగానైతే చూపిస్తా. అండ్ వెహికల్ కూడా ఇక్కడ చిన్న చిన్న రోడ్లలో పెడితే ఇక్కడ కూడా దిగబడే ప్రమాదాలు అయితే ఉన్నాయన్నమాట. కొంచెం రోడ్డు కూడా చిన్నగా కంజెస్టెడ్గానైతే ఉంది. సో వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. వీడియోని అయితే పూర్తిగా చూడండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు కామెంట్స్ ఎక్కువ చేస్తేనే మన వీడియో కూడా ఎక్కువ రీచ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇప్పటివరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి
సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి.
లైక్ చేయండి, బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
పదండి.
ఇక్కడ మనం దుంప కటింగ్ అండ్ లోడింగ్ ప్రాసెస్ గురించి అయితే తెలుసుకుందాం. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇదే చెట్లకు దుంప అనేది అయితే మట్టిలో అయితే కాస్తూ ఉంటుంది. ఒక చెట్టుకి కేవలం ఒకే కాయ అయితే కాస్తుంది. ఈ కాయ దాదాపు 2 నుండి 3 కేజీలు అయ్యాక మనకి ఈ విధంగా బయట మార్కెట్లకు అమ్మడం అయితే జరుగుతుందన్నమాట. దీని కటింగ్ ప్రాసెస్ వచ్చేసి ఫస్ట్ పైన ఆకులను మాత్రం కట్ చేస్తారు. ఆకులను కట్ చేసి వాటిని ఒక కుప్ప అయితే వేస్తారు. తర్వాత కింద కాండంని వేరే ముక్క కట్ చేసి అది అక్కడనే వేస్తారన్నమాట. ఆ తర్వాత ప్రాసెస్ వచ్చేసి అసలు స్టార్ట్ అయ్యే ప్రాసెస్, ఈ చెట్లు నరకడం ఇదంతా స్టార్టింగ్ ప్రాసెస్ అన్నమాట. తర్వాత కాయను ఎలా బయటికి తీస్తారు ఏంటి అనేది అయితే ఇప్పుడు చూద్దాం.
ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, కాయనైతే ఈ విధంగా గడ్డపారలతోటి మట్టిని పెకిలించి ఒక్కొక్క కాయనైతే బయటికి అయితే తవ్వడం అయితే జరుగుతుంది. ఆ తవ్విన కాయను నీట్గా, అంటే మనకు నార్మల్గా ఆలుగడ్డ కానీ అల్లం కానీ శామగడ్డ కానీ ఏదైనా ఇప్పుడు దుంప అనేది ఏదైనా మనకు మట్టిలోనే కాస్తుంది కదా. సో ఆ మట్టిలో కాసినప్పుడు అదైతే మట్టి మొత్తం అంటుకొని పోయి అయితే ఉంటుంది. నార్మల్గా ఇప్పుడు ఈ కాయను తవ్వాలన్నా కూడా ఫస్ట్ అక్కడ ల్యాండ్, చుట్టుపక్కల ల్యాండ్ అయితే తడి చేసుకొని అయితే ఉండాలి. అట్లయితేనే మనకు సింపుల్గా కాయ అయితే బయటికి రావడం అయితే జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా తడుపుకొని గడ్డపారలతోటి ఒక్కొక్క చెట్టు, మనకు చెట్టు నార్మల్గా మీరు నరికేటప్పుడు అయితే చూశారు కదా, మొదలు కొంచెం ఉంచే నరకడం అయితే జరుగుతుంది. అక్కడ ఎక్కడెక్కడ మొదళ్ళు ఉన్నాయో అక్కడ కొంచెం దూరంలో గడ్డపార పెట్టేసి ఈ విధంగా పైకి లేపితే మనకైతే కాయ అయితే బయటికి రావడం అయితే జరుగుతూ ఉంటుంది. ఇక్కడ మీరు చూడండి. సో గడ్డపార దువ్వేసి కట్టి అయితే పెట్టారనమాట. లేకపోతే గడ్డపార అనేది మట్టిలోకి దిగిపోద్ది కదా, అందుకనే ఈ విధంగా తవ్వేసి ఆ రెండు గడ్డపారలకి బ్యాక్ సైడ్ ఈ విధంగా కట్టి అయితే పెడతా ఉన్నారు. కట్టె పెడితే మనకు దుంప చూడండి ఎంత నీట్గా అయితే బయటకు వచ్చిందో. ఈ విధంగా బయటకు వచ్చిన దుంపను ప్రతి ఒక్క దుంపకు మట్టి మట్టి అయితే మనకు తడి భూమి కాబట్టి మట్టి అయితే అంటుకుపోయి ఉంటుంది కదా, ఈ విధంగా మట్టిని మొత్తం తొలగిస్తారన్నమాట. లేకపోతే అది కూడా టన్నేజ్లో కలిసిపోతుంది కదా. సో అందుకని చెప్పేసి మట్టిని మొత్తం ఈ విధంగా చేతులతోటి, ఎక్కువ మట్టి ఉంటే ఈ విధంగా కాళ్ళతోటి తొక్కేస్తే ఆ జాలర్ జాలర్ అంటే తడిసిపోయిన మట్టి మొత్తం మనకైతే బయటకు అయితే పడిపోవడం అయితే జరుగుతుంది. ఈ విధంగానైతే మనకు దుంపను ఫస్ట్ చెట్లు కట్ చేసి ఈ విధంగా మట్టిలో నుంచి వెలికి తీసి దుంపను ఈ విధంగా ప్రాసెసింగ్ అయితే చేస్తారనమాట. ఈ విధంగా బయటికి తీయబడిన దుంపను మనకు బస్తాలలో లోడ్ అయితే చేస్తారు. ఒక్కొక్క బస్తా ఆల్మోస్ట్ 50 కేజీస్గా అయితే ఉంటుంది. 50 కిలోల బస్తాలలో నింపుతూ ఉంటారు. అంటే ఒకటి 48 రావచ్చు, ఒకటి 52 రావచ్చు. ఎగ్జాక్ట్గా 50 కేజీస్ బ్యాగ్ నిండుద్దని అయితే క్లియర్గానైతే చెప్పలేము. కాకపోతే కొంచెం అటు ఇటు 50కి ఆస్పాస్ అటు ఇటుగానైతే ఉంటుందన్నమాట.
దోస్తులు, ఇక మనం కందగడ్డలోకి వచ్చినాము. కందగడ్డ ఇక తవ్వుతారు రైతులు అందరూ. ఇక కందగడ్డ తవ్వుతారు. ఇక కందగడ్డ తోట ఇది. మన బండి వచ్చేసి అక్కడ పెట్టినాము. 150 బ్యాగుల దాకా చేసినాము. ఇక ఇట్లా కందగడ్డ తవ్వంగా ఇట్లా వలిగిపోయింది అనుకో, ఇది పనిచేయదు. ఇక ఇంకోటి ఇగో ఇక్కడ కూడా ఉంది. ఇది వేస్ట్ ఈ కింద వారేస్తారు.
అసలు రేపొద్దున తుక్కు నరికి కానీ తీయాలి నువ్వు.
ఒక బత్తాలు ఎన్ని పడతాయి తాత?
ఒక బత్తాలు ఎన్ని పడుతున్నది ఉండదు,
ఉమ్.
అంటే లెక్కతో నేస్తారా?
లెక్క కట్ట ఉండదు.
అంతేనా? ఇందాక గడ్డలు ఉంచినాము కదా, ఇవి అయితే ఇక సంచులో నింపుతారు. ఒక సంచులో వచ్చేసి ఎన్ని వేస్తారు బాబాయ్ అని చెప్పి అడిగితే లెక్క అనేది ఉండదు అని అంటారు. నింపుతారు. ఒకసారి చూడండి.
వేసి ఇచ్చి పడదు మొత్తం అన్ని పిల్లలకి ఇచ్చి పడదు.
ఇగో ఇదైతే ఎత్తాను.
పొద్దున్న అదే పని వాళ్ళకి. స్నానం చేయమన్నా.
సో ఈ విధంగా నింపిన బ్యాగులను మనకైతే ఒక్కొక్కరుగా తీసుకొచ్చి మనకు లారీలో వేయడం అయితే జరుగుతూ ఉంటుంది. ఇక్కడ మీరు హైట్ అయితే చూసారు కదా ఎంత వచ్చిందో, ఆల్మోస్ట్ మన క్యాబిన్ హైట్ కంటే ఇంకొంచెం కిందికే అయితే రావడం అయితే జరిగింది. మనకు మొత్తం లోడ్ వేసినాక కూడా అంతే హైట్లో వస్తుంది అని చెప్పేసి అయితే మనకు అమాలి అన్న వాళ్ళు అయితే చెప్పడం అయితే జరిగింది. చెప్పాను కదా ఇంతకుముందే, ఒక బస్తా వెయిట్ అయితే మనం చెప్పొచ్చులే కానీ ఎన్ని కాయలు వస్తాయి ఏంటి అని అయితే మనం చెప్పలేము. ఎందుకంటే ఒక్కొక్క కాయ మనకు కేజీ రావచ్చు, 2 కేజీలు రావచ్చు, 2 కేజీల నర కూడా రావచ్చు. మననైతే పొద్దుగాల అయితే వచ్చి మన బండిలో ఉన్న బస్తాలు అయితే తీసుకొని అయితే వెళ్ళారు. ఇప్పుడు 12:30 అయితే అవుతా ఉంది టైము. ఇప్పుడే బండి అయితే తీసుకొని వచ్చి అక్కడ సైడ్కి అయితే పెట్టేశాను. ఆ తాటి చెట్టు పక్కన కనిపిస్తూ ఉంది కదా, సో అక్కడనైతే పెట్టేశాను అన్నమాట. నైట్ వండుకున్న అన్నం ఉంటే పొద్దుగాల ఒక వాయి అయితే చంపినాం. ఇప్పుడు మళ్ళీ వంట అయితే చేస్తూ ఉన్నాం. సో కర్రీ వచ్చేసి టమాటా ఎగ్ అండ్ ఎగ్స్ ఇక్కడనైతే ఉన్నాయి. సో ఇక్కడ మంచిగా ఒక లొకేషన్ దగ్గర బండి ఆపేసుకొని వంట అయితే చేసుకుంటా ఉన్నాం. మనకు స్నానాలు చేసుకోవడానికి కూడా మంచిగా వాటర్ అయితే వస్తూ ఉన్నాయి. తొందర వంట చేసుకొని ఇంత తినేస్తే ఆ లోపు మన బండి కూడా లోడ్ అయిపోద్ది, నైట్కి అయితే బయలుదేరొచ్చు.
హాయ్ దోస్తులు, మన బండి ఇక్కడ లోడ్ అవుతుంది.
हाय फ्रेंड्स, మన गाड़ी है कंधा का लोडिंग है, ये लेबर है।
అక్కడ మనిషి పత్త
ఆయన నువ్వు దిగేసా మా ముందు.
చూడు తిరుగు మన రద్దున యూట్యూబ్లో చూడొచ్చు. మా ఎత్తాడు యూట్యూబ్లో
రైల్వే స్టేషన్లో నగలు కొడతాడమ్మా, చేస్తాడు మా ఫోటోలు అయ్యి.
చెప్పాను నేను.
ఎవరికే పువ్వుల కోరి తీసిపోయినట్టు అదే నా మీద ఉందా?
నీ మీద ముందు నేను నువ్వే నా ముందు.
బత్తాలు తెస్తారండి వసతి లేకపోతే.
యూట్యూబ్ రాత్రి కొట్టాను వచ్చేసింది.
ఎప్పుడు ఉంది యూట్యూబ్లో?
రేపు
నాన్న కొండలు ఇచ్చుకోండి నాన్న, అయిపోయి
Telugu truck vlog Harish, Telugu truck vlog Harish,
నా దగ్గర
Telugu
truck vlogs Harish.
Harish. ఏ ఇల్లు నేను అమ్మయ్యారే మాకు ఇది పంపుతుంది కానీ వీడియో
నాన్న నాన్న రాము కొండలు ఇచ్చుకోండి నాన్న.
నరికేతమా?
వాళ్ళొక్కరు మిస్ అయినా బాగుండదు.
ఏ తేలేదా?
నేను వచ్చాక.
ఎరా బంటి, నీ సబ్బు స్లో ఏంటి? షవర్ బాత్ మంచిగా ఉంది నీకు, షవర్ బాత్ బాగుంది. కొత్త డ్రైవర్ వేసా ఆగట్లేవుగా.
స్నానం చేస్తాను తీద్దు ఆగి మళ్ళీ ఎందుకు
మైత్రి, అయ్యో మైత్రి సాయం పెడదాం. దాంట్లో పెడతారా?
భలే ఉన్నావుగా.
ఇది
స్నాపులు పెట్టుకున్నాను స్నాపులు. ఏంటన్నా ఫోటో మంచి రాలేదు కదా, బాగాలేదుగా.
పర్వాలేదా? వేరే
ఒకసారి రమ్మని కంపెనీ కూడా రామ్మా అని చెప్పు. ఇక్కడే కంపెనీ దగ్గర ఉన్నాను. అంటే ఇంకా 40 వీళ్ళకి ఇంకో 60 బత్తలు వేస్తే వెళ్ళిపోతారు ఈరోజు. ఇదేమో కాలమానం బాగోలేదు.
జలకాలాటలలో కలకల పాటలలో.
గైస్ తమ్ముడు పొద్దుగాలన అయితే వచ్చిండు. టైం ఇప్పుడు వచ్చేసి 3 అయితే అవుతా ఉంది. మళ్ళీ 100 కిలోమీటర్లు జర్నీ అయితే చేయాలి. అందుకని చెప్పేసి ఇక ఉంటా అంటానులే కానీ అక్కడ మరి ఛాయ కొట్టు ఎవరు చూసుకోవాలని, ఛాయ కొట్టు చూసుకున్నానికి ఎవరు లేరు అని పంపిస్తారా నేనే. ఓకేనా? సో అందరూ అటు సైడ్ వెళ్ళే వాళ్ళు అయితే తప్పకుండా విజిట్ చేయండి. తక్కువ రేటుకే ఉన్నాయి పిజ్జాలు, బర్గర్లు కూడా దొరుకుతాయి. కాకపోతే తక్కువ రేటుకే ఇస్తాడు మనకు.
ఇస్తాను 10% ఇస్తా.
డిస్కౌంట్ ఎంత ఇస్తావు? 10% డిస్కౌంట్ అంట. సో తప్పకుండా విజిట్ చేయండి. తమ్ముడు మంచి గ్రాండ్గానే పెట్టిండు అనమాట అక్కడ ఒక షాప్ అయితే. ఓకేనా? రైట్ తమ్ముడు, బాయ్
బాయ్.
Bye bye. అట్టుండ్రా రాబు.
ఇలాంటి చిన్న చిన్న రోడ్లలోకి లోడింగ్కి వచ్చినప్పుడు అయితే చాలా జాగ్రత్తగానైతే ఉండాలి. ఇంతకుముందు ఒక డీసీఎం అయితే చూశారు కదా, ఆ డీసీఎం అయితే మన బండికి అయితే తాకేయడం అయితే జరిగింది. సో బండికి పెద్ద డ్యామేజ్ కాలేదు, మన బండికి కాలేదు, ఆ అన్న బండికి కూడా కాలేదు. కాకపోతే రెండు కొంచెం ఇట్లా రాసుకొని పోయినాయి అన్నమాట. ఆ అన్న బండిలో 3 టన్నులు ఎక్కువ లోడ్ వచ్చేసరికి ఊరికి ఇప్పటికి 4-5 సార్లు తిప్పినంట లోపలికి బయటికి. ఆ ఫ్రస్ట్రేషన్లో అన్న తోలుకుంటూ పోతా ఉన్నాడు బండి అట్లా.
అప్పుడే పెంచిండ్రా? ఇంత హైట్ ఉన్నావు నువ్వు పెద్దప్పుడు? ఇంత చిన్న వయసులో అంత బరువు బాధ్యతలు ఎట్లా మోస్తారు నీకు? పెద్ద అయ్యాక పోగలుగుతావా? ఇంటర్లో అవుతావా?
ఏం పేరు?
ఇప్పుడు మనం వెళ్దామని ఆగారు అక్కడ స్కూల్ బస్సా? సైకిల్.
సో చూశారు కదా చిన్న చిన్న తమ్ముళ్ళు. సో మన తమ్ముళ్ళు 10th class చదువుతున్నారంట. పొద్దున వెళ్ళేటప్పుడే బండి చూసి వెళ్ళారంట, కానీ ఈవినింగ్ వచ్చేసరికి అంటే ఇక వాళ్ళకి తెలుసు కదా ఇక్కడ ఒకసారి బండి వస్తే ఈవినింగ్ వరకు పోద్దని చెప్పేసి. సో ఈవినింగ్ మళ్ళీ స్కూల్ అయిపోయి వచ్చేటప్పుడు అయితే కలిసి అయితే వెళ్ళారనమాట కాసేపు మాట్లాడి. అండ్ ఇక్కడ మనకైతే ఫస్ట్ కాటా అయితే పెట్టేసాం కదా, కాటా పెట్టేసి ఇంకొక 50 బస్తాలు పడతాయంటే ఇక మళ్ళీ లోపలికి అయితే తీసుకొని వెళ్ళలేదు బండి, ఇక్కడే బంక్లో పెట్టేసి ట్రాక్టర్లోనైతే ఒక 50 బస్తాలు అయితే తెప్పించారు వేరే వాళ్ళ దగ్గర నుంచి, అంటే వేరే రైతు నుండి అనమాట. సో తెచ్చేసి ఆ లోడ్ కూడా కంప్లీట్ చేసేసి పట్టా అయితే ఈ విధంగా కట్టేస్తూ ఉన్నారు. సో మనకు పట్టా కూడా అన్న వాళ్ళే అయితే కడతారన్నమాట, అనమాలి అన్న వాళ్ళు. మనకి ఇక్కడ లోడింగ్ ఖర్చు వచ్చేసి 2500 రూపాయలుగానైతే వస్తుంది. ఈ 2500 ఇక్కడ అమ్మాలి వాళ్ళకైతే ఇవ్వాలి. అండ్ ఇక్కడ మనకైతే ముత్యాలరావు గారు అని చెప్పేసి పక్కన మన లోడ్ అయిన ఊర్లో ఒక పెద్ద మనిషి అయితే ఉన్నాడు. ఆ అంకుల్ వాళ్ళ సన్ను మనకు సబ్స్క్రైబర్ అంట. అండ్ ఈ అమాలి అన్న వాళ్ళందరూ కూడా వాళ్ళ నాన్నగారి పేరు చెప్తే చాలా మంచి రెస్పెక్ట్ అయితే ఇస్తున్నారు. సో ఆ అన్న మనకు కలిసి మాట్లాడాడు, కాకపోతే నిన్న ఆ టైంకి వీడియో తీయడం అయితే కుదరలేదు. సో thank you brother, ఆ రోజు మీరు నాకు చేసిన హెల్ప్కి, అంటే ఫుడ్ కూడా పంపించాడు అనమాట అన్న మా కోసం. సో మీరు పంపించిన ఫుడ్కి, మీరు చేసిన హెల్ప్కి అయితే చాలా చాలా thank you. ఎందుకంటే సో అన్న వచ్చేసి మీరు అయితే నైట్ అన్నం వండుకోకండి నేను పంపిస్తా అని చెప్పేసి, ఎంత అంటే నాకు అసలే మొహమాట ఎక్కువ, ఎంత వద్దని చెప్పినా అన్న అయితే ఊరుకోలేదన్నమాట. సో ఈ విధంగా మనకు అక్కడ ఎలాంటి ఇబ్బంది రాకుండా అన్న అయితే చూసుకున్నాడు అనమాట. అక్కడ వాళ్ళకైతే ఒక మాట చెప్పాడు, మన తాలూకా మంచిగా చూసుకోండి అని చెప్పేసి. మమ్మల్ని అయితే ఎక్కడ కూడా ఎవ్వరు కూడా ఇబ్బంది పెట్టలేదు ఒక్కసారి ఆ మాట చెప్పేసరికి. పట్టా అయితే మొత్తం కట్టడం అయితే అయిపోయింది. కాటా అయితే పెట్టేసుకుంటా ఉన్నాము. కాటా పెట్టుకొని ఇక కాటా స్లిప్ తీసేసుకొని బండి అయితే సైడ్కి ఆపేసి వంట గిట్లనైతే ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు. ఎందుకంటే మధ్యాహ్నం చేసింది మధ్యాహ్నం అయిపోయింది, మంది ఎక్కువ ఉన్నాం కదా, మజ్జిగ పలసగా అయిందనమాట. సో మళ్ళీ ఇప్పుడు ఒకసారి అన్నం వండేసుకొని, కర్రీ అయితే ఉంది, అన్నం ఒకటి పెట్టేసుకుంటే అన్నం తినేసి బయలుదేరుతామన్నమాట ఇక్కడ నుంచి. ఇక మనకి ఇక్కడ కాటా చెక్ చేసుకున్నట్లయితే 33 టన్నుల 450 అయితే రావడం అయితే జరిగింది. టోటల్గా మనకు లోడ్ వచ్చేసి 21 టన్ను 900 గానైతే వచ్చిందనమాట, 950. అండ్ మనకు గ్యారంటీ కిరాయి వచ్చేసి 21.5కు రాశాడు, ఇంకొక 400 ఎక్స్ట్రా వచ్చింది. సో అడిగి చూద్దాం మరి ఏమన్నా పెంచుతాడా ఏం కథ అనేది. మన కిరాయి డీటెయిల్స్ అయితే చెప్పాను కదా, 1,16,000కి మనం ఇక్కడ నుండి అయితే వారణాసి లేదా జౌన్పూర్ ఈ రెండిట్లో ఏదైనా అన్లోడింగ్ పాయింట్కి అయితే వెళ్తాం. మనం అక్కడ దగ్గరికి వెళ్ళే లోపు మనకి ఏదో ఒక అన్లోడింగ్ పాయింట్ అయితే ఫిక్స్ చేసి మనకైతే చెప్తారు. అండ్ కంద లోడ్కి ఎలాంటి మార్కెట్ సెస్ అలాంటివి అయితే ఉండవు. అండ్ మమ్మల్ని ఫాస్ట్ ఫాస్ట్గా రమ్మని కూడా చెప్పారన్నమాట. పచ్చి సరుకు మీరు తొందరగా వచ్చేయాలి, తొందరగా వచ్చేయాలి అనేది చెప్పారు. తీరా అక్కడికి వెళ్ళాక అసలు ట్విస్ట్ అయితే జరిగిందనమాట.
ఇప్పుడే మనం కొవ్వూరు బైపాస్ నుండి మళ్ళా కింద నుండి బ్రిడ్జి కింద నుండి బైపాస్ అయితే ఎక్కుతా ఉన్నాము. స్ట్రైట్గా వెళ్ళేసి దేవరపల్లి రోడ్డులో లెఫ్ట్ తీసుకుంటే ఖమ్మం అయితే వెళ్తాం. సో మనకు దారిలో దేవరపల్లి దాటాక తమ్ముడు హరి అయితే కలిశాడు అనమాట. హరిని మీరు గుర్తుపట్టే ఉంటారు నాకు తెలిసి. లాస్ట్ టైం మనం షిమ్లా వెళ్ళినప్పుడు అక్కడ మనతో పాటు యాపిల్ తోటకైతే వచ్చాడు కదా హరి. సో బ్లాక్ షర్ట్ హరి అయితే కలిశాడు అనమాట. తమ్ముడు వాళ్ళ ఊరైతే అక్కడే. సో తమ్ముడు అక్కడ లోకల్లోనే డ్యూటీ అయితే చేస్తూ ఉన్నాడంటే. యాపిల్ సీజన్ అయితే స్టార్ట్ అయింది అన్న, ఇక నేను కూడా ఏదైనా యాపిల్ తిరిగే బండి అయితే ఎక్కుతా అని చెప్పేసి అయితే అన్నాడు అనమాట. ఇక నేను కూడా తొందరలో అటు సైడ్ లోడ్ పెట్టుకొని వెళ్ళి యాపిల్ అయితే కొట్టడానికి అయితే ట్రై చేస్తాను. అండ్ తెల్లారిసరికి మా ఊరు అయితే దాటేసాము. అండ్ ఇక్కడ ఒక యాక్సిడెంట్ అయితే జరిగింది మా ఊరు దాటాక. అండ్ మేమైతే నాన్ స్టాప్గానైతే వెళ్తూ ఉన్నాము, ఎందుకంటే అక్కడ నుండి పార్టీ అయితే ఫోన్ చేసి రండి రండి త్వరగా రండి అని చెప్పేసి పిలుస్తూ ఉన్నాడు, రండిరా రండిరా అన్నట్టు. ఇక్కడ తెల్లారి నైట్ వచ్చేసరికి మనం హనుమాన బార్డర్ దగ్గరికి అయితే వచ్చాము. ఇది వచ్చేసి MP last border and Kawasa వచ్చేసి స్టార్టింగ్ బార్డర్, ఇది వచ్చేసి లాస్ట్ బార్డర్. ఇక్కడ 12 టైర్ బండికి 600 అయితే కట్నం అయితే రాపియాల్సి అయితే ఉంటుందన్నమాట. ఏంటో కానీ ఈ ట్రిప్లో మొత్తం యాక్సిడెంట్లే చూడాల్సి అయితే వచ్చిందనమాట. మొత్తం క్యాబిన్ బండ్లే. మళ్ళీ
తెల్లారి 3 వరకు అన్లోడింగ్ పాయింట్లో అయితే పెట్టేసాము. మనకు మొత్తం పచ్చి సరుకు తొందరపో తొందరపో అని చెప్పేసరికి ఇక ఎలాంటి వీడియోస్ ఇట్లా ఏం రికార్డ్ చేయలేదు. ఎందుకంటే మనం రెగ్యులర్గా వచ్చే రూటే కాబట్టి ఏం రికార్డ్ అయితే చేయలేదు. జోన్పూర్లోనైతే పెట్టేసాము 3ంటికి. సో పట్ట అయితే ఇప్పేసి అన్లోడింగ్ అయితే స్టార్ట్ చేశారు. ప్రతి బస్తా ఇప్పుకొని గడ్డ తీసుకొని బయట పెట్టుకొని చూసుకుంటారు కావచ్చు మేబీ. ఒక బస్తా ఇప్పేసారు, ఇప్పుడు రెండో బస్తా అయితే ఇప్పుతా ఉన్నారు. ఇది ఓన్లీ నైట్ మొత్తం నడిచే మార్కెట్. ఏడిగాడికి పొద్దున మొత్తం తాళాలు అయితే వేసేసిర్రు మొత్తం షాప్లకి. మళ్ళీ సాయంత్రం 6 తర్వాతనైతే వస్తామని అయితే అన్నారు. 6 తర్వాత అంటే ఇక 7, 8ంటికి మళ్ళీ స్టార్ట్ అయ్యి ఇక నైట్ మొత్తం 24 నైట్ 12 అవర్స్ నడుస్తుంది. సో మనం అన్లోడ్ చేసే షాప్ వచ్చేసి అట్లు లాస్ట్ నుండి మూడోది. బండి అయితే అక్కడనే పెట్టేసినాం. ఇంతసేపు వర్షం అయితే కొంచెం దండిగానే పడ్డది. ఈ మొత్తం చూడండి ఎట్లయిపోయినాయో. అసలే గలీజ్గా ఉందిరా నాయన ఏరియా అంటే ఈ వర్షం వచ్చి ఇంకా గబ్బు వాసన లేస్తుంది ఈడ. మొత్తం మన ఆంధ్ర బండ్లు 3, మన బండి ఒకటి, అదొకటి, ఇంకోటి అటు బ్యాక్ సైడ్ అయితే ఉంది. ఆ బ్యాక్ సైడ్ అంకుల్ బండి లాస్ట్ 4 నెట్లు దిగితే అయిపోద్దంట. మన 2 బండ్లు అయితే మనదైనా ఒక నెట్ దిగిందిలే కానీ అది ఒక నెట్ కూడా పూర్తిగా దిగలేదు. ఎంత టైం పడుతుందో చూడాలి. సో ఇక్కడనే మన అన్లోడింగ్ పాయింట్.
తొందర రండి తొందర రండి పచ్చిసరుకు అని చెప్పేసి పిలిచేసి ఇక్కడికి వచ్చి అయితే 3 రోజులు అయితే తీసుకున్నారు అన్లోడింగ్కి. ఇది వచ్చేసి లాస్ట్ డే, మూడో రోజు. మనకు బండి అయితే ఇంకా లాస్ట్ ఒక 20 బస్తాలు అయితే ఉన్నాయి. ఈ బస్తాలు దిగితే అయిపోద్ది అనమాట. సో వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. బాయ్.